ఈరోజు పంతులమ్మ లైవ్ కుటుంబ సభ్యుల మధ్య ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా నేను పంతులమ్మ గారికి ప్రదానం చేసిన ఒక కవిత ఇది. మీరు నేను అనే టైటిల్పై రాశాను. ఇప్పుడు మీకు అది చదివి వినిపిస్తాను. మీరు నేను. యూట్యూబ్ లైవ్లో అనుకోకుండా మొదలైన పరిచయం మీరు నేను అనే మాటల మధ్య ఒక బంధంగా మారింది. ఏ జన్మ రుణమో తెలియదు, ఏ పూర్వబంధమో తెలియదు, కానీ ఒక తల్లి కూతుళ్ళ అనుబంధంలా మెల్లగా మనసులో స్థిరపడింది. మీరు చెప్పే ప్రతి మాట కేవలం సలహా కాదు, నాలో నిద్రపోతున్న ధైర్యాన్ని మేలుకొల్పిన ఒక పిలుపు. అందరూ మాటలు చెప్తారు, అందరూ ధైర్యం ఇస్తారు, కానీ ప్రతి మాట ప్రతి మనసును తాకలేదు కదా. ఎందుకో తెలియదు, మీ మాటల్లో నేను నన్ను చూసుకున్నాను. మీ ధైర్యంలోనే నాకు ఒక దారి దొరికింది. అందరూ అందరికీ కనెక్ట్ కాలేరు, కానీ మీరు నేను ఆ తెలియని రుణంతో ఒక బంధంగా మారాం. ఇది లైవ్ పరిచయం కాదు, ఇది కాలాన్ని దాటి వచ్చిన మనసుల అనుబంధం. పంతులమ్మ గారు, ఈ బంధం పేరు చెప్పలేను, కానీ అనుభూతి మాత్రం అమ్మా కూతురు బంధం. ఏ పేర్లు అవసరం లేదు, ఏ గుర్తింపులు అవసరం లేదు. మీరు అమ్మలా, నేను కూతుర్లా ఇలాగే ఉండిపోతే చాలు. ఇట్లు ప్రేమతో మీ కూతురు పచ్చళ్ళ Shylu.